Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, నీకున్న కష్టాలన్నీ తొలగి నీకు అదృష్టం రాబోతుంది. నీ ఇంటికి ధనం చేరబోతుందమ్మా, ఆనందంతో విను అని చెప్పి బాబాగారు మనకొక మంచి సందేశం చూపిస్తున్నారండి. ఆ సందేశం ఏంటి, అందులోని అర్థం ఏంటి అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, నీకున్న సమస్య ఏంటో తెలుసా? డబ్బు. డబ్బు సమస్య నీకు పెద్ద భారంగా అయిపోయింది. నీ భర్త చేసిన వ్యాపారంలో నష్టం వల్లనైనా లేక నీ కుటుంబాన్ని కాపాడుకునే క్షణంలో అప్పులు అనేవి నీకు ఎంతగానో మెడకు చుట్టుకొని అవి చాలా భారంగా తయారైపోయాయి. ఆ భారాన్ని నువ్వు మోయలేక సతమతమైపోతున్నావు. ఈ అప్పులు లేని జీవితం నాకు వద్దు బాబా, ఈ అప్పులు తీరే మార్గం నాకు ఏదో ఒకటి చూపించు అని నన్ను వేడుకుంటున్నావు కదా తల్లి, తప్పకుండా చూపిస్తాను. ఏదైనా సరే ఎన్నో రోజులు శాశ్వతంగా ఉండదు, అది సంతోషమైన దుఃఖమైన. ఈ విషయం ఎన్నోసార్లు నీకు తెలియపరుచున్నాను. అదేవిధంగా ఈరోజు కూడా నీకు అదే చెప్తున్నానమ్మా. నువ్వున్న ఇప్పుడు అప్పుల పరిస్థితి, నీ డబ్బు సమస్య, ఆర్థిక ఇబ్బందులు అవన్నీ కూడా శాశ్వతంగా నీకుండవు తల్లి. వాటికి ఒక ముగింపు కాలం అనేది వస్తుంది. ఎందువల్లంటే నువ్వు తప్పకుండా తీర్చగల శక్తి నేను నీకు కల్పిస్తాను. నీ అప్పుల భారంతో నువ్వు ఏదైతే సతమతమైపోయి నువ్వు ఎంతో ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఇతరుల వల్ల ఎన్నో మాటలు పడుతూ ఉన్న నీ కష్టమైన కాలాన్ని తప్పకుండా దూరం చేస్తాను. దానికోసమే ఇప్పుడు ఈ మాట చెప్పడానికి నీకు వచ్చాను, నీ దగ్గరకు వచ్చాను తల్లి. తప్పకుండా ఆచరించు. నీకు లక్ష్మీ కటాక్షం కలిగి నీ ఇంట్లో డబ్బు రాసులుగా అంటే ధన ఆదాయం విరివిగా వచ్చే ఒక మార్గం అనేది నేను చెబుతాను. నీ భర్త నష్టపోయిన వ్యాపారం మళ్ళీ పుంజుకొని మంచి లాభాలలో కూడా వస్తుంది. ఇదంతా జరిగి నీ ఇంట్లో డబ్బు చేరుతుంది, నీకున్న అప్పుల భారం తగ్గుతుంది. దీనికి నువ్వు చేయవలసింది ఒక్క విషయం తల్లి. ఈ విషయాన్ని నువ్వు ఆచరించినప్పుడు తప్పకుండా నీకు మంచి లక్ష్మీ కటాక్షం అలాగే కుబేర యోగం అనేది నీ ఇంట్లో కలుగుతుంది. డబ్బుకి ఇబ్బంది లేకుండా నువ్వు ఆర్థికంగా బాగా పుంజుకుంటావు. నువ్వు చేయవలసింది ఏంటి అంటే, నువ్వు దీపం పెట్టినప్పుడల్లా ఆ దీపంలో పచ్చ కర్పూరం నలిపి ఆ నూనెలో కలుపుతుండు. ఆ సువాసనకి నీ ఇల్లంతా పరిమళంతో వెదజల్లుతుంది.
నీ ఇంట్లో లక్ష్మి స్థిర నివాసం చేస్తుంది. నీ భర్త ఏదైతే నష్టపోయాడో తప్పకుండా అది పుంజుకొని మంచి లాభాలలో నీ ఇంటికి ధనం చేకూరుతుంది. కాబట్టి లక్ష్మీదేవిని నిలుపుకోవటానికి పచ్చకర్పూరాన్ని వెలిగే దీపంలో నూనెలో వేసి తల్లి, ఆ ఇష్టమైన ఆ సువాసనకి అమ్మవారు నీ ఇంట్లోనే స్థిరంగా నివాసం చేస్తారు. అదేవిధంగా నువ్వు కొంచెం పచ్చకర్పూరాన్ని నువ్వు మీ బీరువాలో డబ్బులు పెట్టే స్థలం, నగలు పెట్టే స్థలంలో ఒక రెండు మూడు ముక్కలుంటాయి కదా పచ్చకర్పూరం బిళ్ళలు, వాటిని నలిపి బీరువాలో పెడుతూ ఉండు. ఇలా వారానికి ఒక్కసారైనా సరే శుక్రవారం శుక్రవారం, గురువారం గురువారం ఇలా ఏదో ఒక వారం బీరువాలో అనేది వేసినప్పుడు అది ఆ సువాసనకి లక్ష్మీదేవిని బీరువాలో కొలువై ఉంటుంది. అదేవిధంగా వ్యాపార స్థలంలో నీ భర్త వ్యాపార స్థలంలో చక్కగా గల్లాపెట్టులో కూడా ఈ పచ్చకర్పూరాన్ని ఉంచు. అలాగే మూత అనేది పెట్టకుండా అలాగే కొంచెం నలిపి అనేది వేస్తూ ఉండు. వారానికి ఒక్కసారి ఇలా చేస్తూ ఉండు తల్లి. అదేవిధంగా నీ వంటింట్లో కూడా ఏదో ఒక మూల పచ్చకర్పూరం బిళ్ళలు అనేది పెట్టిపెట్టు. ఇలా నీ ఇంట్లో నలు మూలల్లో పచ్చకర్పూరం సువాసనకి లక్ష్మీదేవి నీ ఇంట్లో స్థిర నివాసం కొలువై ఉంటుంది. నువ్వు ఉపయోగించే పర్సుల్లో కానీ నీ భర్త ఉపయోగించే పర్సుల్లో కానీ కొంచెం పచ్చకర్పూరాన్ని వేసి ఉంచు. ఎక్కువ ధనం చేకూరుతుంది. నీ ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవికి సువాసన భరితమైన వస్తువులు ఎంతో ఇష్టం కదా. అలాంటి పచ్చకర్పూరాన్ని ఈ మూడు స్థలాల్లో నువ్వు ఉపయోగించిన పక్షంలో తప్పకుండా నీకున్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. లక్ష్మీదేవి కటాక్ష పరిపూర్ణ అనుగ్రహం నీకు కలుగుతుంది. ప్రయత్నించు చూడమ్మా. ఈ చిన్న ఉపాయం వల్ల నీకున్న కష్టాలన్నీ తీరిపోతాయి బిడ్డ. నేను మొదట చెప్పినట్లుగా ఎప్పుడూ నీకు ఈ ఆర్థిక ఇబ్బందులు శాశ్వతంగా ఉండనీయనని, అది అనికి ఇదొక్కటి చక్కటి మార్గం. ప్రయత్నించు చూడు తల్లి. నీకు ధనం ఎక్కువగా వచ్చే ఒక మార్గం అనేది చెప్పాను కదా, పాటించు. అంతేకాకుండా ఎవరైతే నిన్ను చాలా తక్కువ చూపుతో డబ్బు లేదు అని ఎవరైతే దూరం పెడుతున్నారో వాళ్ళందరూ కూడా నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరకు వస్తారు. ఈ సాయి మాట ఎప్పుడూ తప్పు అవ్వదు. డబ్బు ఉంటేనే నాకు బంధాలా బాబా అనకు తల్లి. బంధాలన్నీ కొందరు నిజమైన బంధాలుగా ఉంటారు, కొంతమంది డబ్బు కోసమో వాళ్ళ అవకాశం కోసమో దగ్గరవుతూ ఉంటారు. కాబట్టి నువ్వు ఇతరుల గురించి ఆలోచించకు. నీ ఇంట్లో కష్టాన్ని తొలగించుకో, నీ భర్త బాధని పంచుకో, నీ భర్తకి సాయంగా ఉండు. నీ భర్త కృంగిపోయిన పరిస్థితుల్లో ఓదార్పునిచ్చి ధైర్యాన్ని నెలకొల్పి మనం మళ్ళీ చక్కగా మంచి స్థితికి వస్తాము, భగవంతుడి అనుగ్రహం ఉంటుందని ధైర్యం చెప్పి భుజం తట్టు. ఇంటిలో ఎవరైనా సహకారంగా ఉంటే వాళ్ళు మరింత ఉత్సాహంగా పనిచేయటానికి ముందుగా ఉంటారు. అదే నీ భర్త ఏదైతే అప్పుల్లో కూరుకుపోయి నిరుత్సాహంలో ఉన్నప్పుడు నువ్వు కూడా నిరుత్సాహంగా దెప్పి పొడవటం అనేది చేస్తే అతను సంపాదించలేడు కదా. కాబట్టి మంచిగా ఆరుదలనివ్వు, మంచిగా ధైర్యాన్ని ఇవ్వు, నీ భర్తకి నువ్వు అండగా ఉండు. నీకు ఈ సాయి అండగా ఉంటాడు. నీ కుటుంబాన్ని చక్కగా కాపాడుతూ ఉంటారు. నీ ప్రయత్నం నీ చేయి బిడ్డ. లక్ష్మీదేవి పరిపూర్ణ అనుగ్రహం నీకుంటుంది అని చెబుతున్నాను కదా. ఈ చిన్న ఉపాయం నీకు మంచి ప్రయోజనాన్ని కలిగించి నీ కుటుంబంలో ఆనందాన్ని నింపుతుంది. నీకు నా అప్పులన్నీ తీరిపోయి డబ్బు నీ ఇంట్లో స్థిర నివాసం చేస్తుందమ్మా. లక్ష్మీదేవి కృపా కటాక్షం నీకు పరిపూర్ణంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.